Balakrishna సుదీర్ఘ సినీ కెరీర్లో పౌరాణికం, జానపదం, యాక్షన్, ఫాంటసీ ఇలా అన్ని జోనర్స్ టచ్ చేశారు. సమకాలీన హీరోలకు సాధ్యం కాని కథాంశాలతో సినిమాలు తీసి ప్రేక్షకులను మెప్పించారు. దర్శకుడిగా 2004లో బాలకృష్ణ ఓ సినిమా మొదలుపెట్టారు. అది కూడా మైథలాజికల్ కథాంశంతో భారీ బడ్జెట్ మల్టీస్టారర్గా ఈ సినిమాను తెరకెక్కించే ప్రయత్నం చేశారు. బాలకృష్ణ డ్రీమ్ ప్రాజెక్టుగా మొదలైన ఈ మూవీ అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ సినిమానే నర్తనశాల. ఈ మూవీ ఎందుకు ఆగిపోయింది? ఎంతో ఇష్టంగా ప్రారంభించిన ఈ సినిమాను బాలయ్య ఎందుకు పూర్తి చేయలేదు? ఈ సినిమా వెనుక ఉన్న స్టోరీని ఈ వీడియోలో తెలుసుకుందాం. తండ్రి సీనియర్ ఎన్టీఆర్ హీరోగా నటించిన నర్తనశాల మూవీ స్ఫూర్తితో మైథలాజికల్ మూవీ చేయాలని బాలకృష్ణ అనుకున్నారు. 2004లో ఆ సినిమాకు శ్రీకారం చుట్టారు బాలకృష్ణ. తండ్రి సినిమా టైటిల్ను తీసుకొని హీరోగా నటిస్తూనే స్వీయ దర్శకత్వంలో నర్తనశాల సినిమాను బాలకృష్ణ మొదలుపెట్టారు. ఈ సినిమాలో అర్జునుడు, బృహన్నలతో పాటు మరో పాత్రను చేయాలని బాలకృష్ణ అనుకున్నారు. ద్రౌపది పాత్ర కోసం సౌందర్యను తీసుకున్నారు. భీముడిగా శ్రీహరి, నకులుడిగా ఉదయ్ కిరణ్, ధర్మరాజుగా శరత్ బాబులను ఎంచుకుని ఈ సినిమా షూటింగును మొదలుపెట్టారు బాలకృష్ణ. ఉత్తర పాత్ర కోసం అసిన్ను ఫిక్స్ చేశారు. వ్యాసుడి భాగవతాన్ని ఫాలో అవుతూ ఈ చిత్రం స్క్రిప్టు తయారు చేశారు బాలకృష్ణ. సంభాషణల రచనలో పరుచూరి సోదరులు, నాగభైరవ కోటేశ్వరరావు, మహారథి ఆయనకు అండగా నిలిచారు. అంతా సాఫీగా జరిగిపోతుందనుకుంటున్న తరుణంలో బెల్లంకొండ సురేష్తో కలిసి లక్ష్మీనరసింహ సినిమాని నిర్మించిన పూసపాటి లక్ష్మీపతి రాజు నిర్మాతగా నర్తనశాల షూటింగ్ 2004 మార్చి 1న రామోజీ ఫిల్మ్సిటీలో మొదలైంది. ఈ సినిమా ప్రారంభమైన దగ్గరనుంచి అన్నీ అడ్డంకులే. ఈ సినిమా ప్రారంభ ముహూర్తమే సరైంది కాదని అప్పట్లో చాలా మంది అన్నారు. 10 రోజులపాటు అర్జునుడిగా బాలకృష్ణ, తెమ్మరాజుగా శరత్బాబు, భీముడిగా శ్రీహరి, ద్రౌపదిగా సౌందర్య పాల్గొన్న కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరించారు. అంతే, ఆ తర్వాత నుంచి నర్తనశాల సినిమాకు కష్టాలు మొదలయ్యాయి. ఆ తర్వాత విజయేంద్రవర్మ సినిమా యాక్షన్ సన్నివేశాల్లో పాల్గొనడం కోసం రాజస్థాన్ వెళ్లారు బాలకృష్ణ. జోధ్పూరులో షూటింగ్ చేస్తున్నప్పుడు 40 అడుగుల నుంచి దూకినప్పుడు కాళ్లకు గాయాలై మంచానికే పరిమితం కావాల్సి వచ్చింది. ఈ గాయం నుంచి కోలుకుంటున్నాక షూటింగులో పాల్గొంటారు అనుకుంటుంటే వరుసగా మరికొన్ని సంఘటనలు. ఆ కారణంగా 4 నెలల పాటు షూటింగులకు దూరంగా ఉండాల్సి వచ్చింది. అదే సమయంలో ఆ సినిమాలో ద్రౌపది పాత్ర పోషిస్తున్న సౌందర్య మరణం బాలకృష్ణను షాకుకు గురిచేసింది. అయినప్పటికీ ద్రౌపది పాత్రకు గ్రేసీ సింగ్ను ఎంపిక చేసి చిత్రం కొనసాగించాలని అనుకున్నారు.
ఆ తర్వాత ఇందులో భీముడి పాత్ర పోషించిన శ్రీహరి 2013 అక్టోబర్ 9న కన్నుమూశారు. కాలం కలిసి రాకపోవటంతో చివరికి నర్తనశాల చిత్రాన్ని పక్కన పెట్టాల్సి వచ్చింది. దీంతో షూటింగ్ పూర్తి కాకుండానే ఆగిపోయిన నర్తనశాల మూవీకి సంబంధించి 17 నిమిషాల వీడియోను గత ఏడాది శ్రేయాస్ ఈటీ ఓటీటీలో బాలకృష్ణ రిలీజ్ చేశారు. నర్తనశాల మూవీ వీడియో నందమూరి అభిమానులతో సినీ లవర్స్ని ఆకట్టుకుంటోంది. 17 నిమిషాల సినిమానే అయినా ఓ ప్రధాన సినిమాకు రావాల్సినంత హైప్ వచ్చింది. ఈ సినిమా విశేషాలను చెబుతూ బాలయ్య ఓ అరగంట నిడివి ఉన్న వీడియోను విడుదల చేశారు. అందులో సారాంశమేంటంటే కళ్ళు మూసుకొని కనేది కల, కళ్ళు మూసి నిద్రపోతున్న సమాజాన్ని మేలుకొలిపేది కళ. నరసింహనాయుడులోని తన డైలాగ్ నిజ జీవితంలో కూడా నిజమవుతోందన్నారాయన. నటన అనేది సామాన్యమైనది కాదని, వేరేవాళ్ల ఆత్మలోకి ప్రవేశించటమే నటన అని అభివర్ణించారు. చక్రవర్తి బిడ్డలు కూడా విరాట మహారాజు కొలువులో తలదాచుకోవాల్సి వచ్చింది. మహాభారతంలో అన్ని పర్వాల్లోనూ విరాటపర్వం చాలా విశిష్టమైంది. ఈ సినిమా ఉన్నది 17 నిమిషాల నిడివే. నిజానికి మేము రెండు సీన్లు మాత్రమే షూటింగ్ చేశాం. నటుల దగ్గర 10 రోజులు డేట్లు మాత్రమే తీసుకున్నాం. నేనే దర్శకత్వం వహించాను. నాది మా నాన్నగారి స్కూలు, దేనికైనా ప్రిపేరవుతాం అని వివరించారు. అంతేకాదు తను తీసిన ఆ రెండు సీన్లు ఐదారు నిమిషాలు ఉంటుందని, దానికి ఏమేమి జతపరిచానో, ఇంకా ఏమేం చేశానో చూస్తే మీకే తెలుస్తుందని చెప్పారు. ఇందులో నాన్నగారు కనపడకుండా మాత్రం ఉండరు అని చెప్పటంతో ఇందులో నందమూరి తారకరామారావు పాత్ర కూడా ఉంటుందన్నది స్పష్టమైంది. శ్రేయాస్ మీడియా ఈటీ ఎన్బీకే హౌస్లో ఈ సినిమాని చూడొచ్చు. నేను టైంను వృధా చేయను. తెలియనివి తెలుసుకుంటాను. సమాజానికి మనం ఉపయోగపడుతున్నాం అనుకున్నప్పుడు అంతకు మించిన తృప్తి ఇక వేరేదేమీ లేదు. ఇన్ని కోట్ల మంది ప్రేక్షకులతో నాకు అనుబంధం కలగటం నా పూర్వజన్మ సుకృతం అని బాలకృష్ణ ఈ సినిమా విశేషాలను వివరించారు. ఇదండీ నర్తనశాల ఆగిపోవటం వెనుక అసలు కథ. మరి ఈ స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.